చందమామ కథ రెండు నగరాలు. ఒక ఓడ వ్యాపారి వద్ద వామాంగుడనే ఒక బానిస ఉండేవాడు. వామాంగుడు తన వ్యాపారంలో ఎంతో సహాయపడి లాభాలు సమకూర్చి పెట్టటం చేత యజమాని అతనికి స్వేచ్ఛ ఇస్తూ, నా ఓడల్లో ఒకటి తీసుకొని స్వతంత్రంగా వర్తకం సాగించి బాగుపడు అని అన్నాడు. వామాంగుడి తొలి వర్తక ప్రయాణం అచ్చి రాలేదు. సముద్ర మధ్యంలో తుఫాను వచ్చి సరుకులన్నింటితో సహా అతని ఓడ మునిగిపోయింది. నావికులంతా సముద్రం పాలయ్యారు. వామాంగుడు మాత్రం ఈదుకుంటూ వెళ్ళి ఒక తీరాన్ని చేరుకున్నాడు. అది ఒక ద్వీపం. వామాంగుడు ద్వీపంలోకి ప్రవేశించి కొంత దూరం నడిచి ఒక పెద్ద నగరాన్ని చేరుకున్నాడు. నగర వీధుల నిండా జనమున్నారు. వారు తన కోసమే గుంపులుగా కూడినట్టుగా వామాంగుడికి కనిపించింది. అతను సమీపానికి రాగానే మహారాజుకు జై అని జనం నినాదాలు చేశారు. ఇది చూసి వామాంగుడు మరింతగా ఆశ్చర్యపడి, వీళ్ళు నన్ను చూసి మరొకరని భ్రమపడుతున్నట్టుగా ఉన్నారు అని అనుకున్నాడు. జనం వామాంగుడి చుట్టూ మూగారు. అక్కడికి అలంకరించిన ఏనుగు ఒకటి వచ్చింది. జనం వామాంగుణ్ణి దాని అంబారీలో ఎక్కించి రాజమర్యాదలతో రాజభవనానికి తీసుకొని వెళ్ళారు. తరువాత రాజభవనంలో అతని దుస్తులు తీసివేసి ఒక పెట్టెలో భద్రపరచి అతనికి స్నానం చేయించి రాజోచితమైన దుస్తులు ధరింపజేశారు. వామాంగుడు తన చుట్టూ ఉండే వారిని, మీరు ఇవన్నీ ఏ విధంగా రాజుకు చేయటంలో గల ఆంతర్యమేమిటి? నన్ను మీరెరుగుదురా? మిమ్ము నేనైతే ఎరుగను. ప్రమాదవశాన సముద్రం మీద నా ఓడ మునిగిపోయి దైవికంగా ఇక్కడకు వచ్చి పడ్డాను. అంతేకాని పని పెట్టుకొని ఈ దేశానికి వచ్చిన వాణ్ణి కాను అని అన్నాడు. అప్పుడక్కడి వారు అతనికి ఆ దేశం గురించి చెప్పారు. 22 ఏళ్ల క్రితం దాకా ఆ ద్వీపం మీద క్రమ పరిపాలన అంటూ ఉండేది కాదు. జీవితం అరాజరికంగా ఉండేది. ఆ సమయంలో ఆ ద్వీపానికి ఒక దేశ సంచారి వచ్చాడు. ఒక రాజు ఉండి శాసించినట్లయితే జీవితం క్రమబద్ధంగా అభివృద్ధి చెందుతుందని, రాజశాసనం ద్వారా పైకి వచ్చిన దేశాలెన్నో ఉన్నాయని, రాజు నిరంకుశుడై ప్రజలను పీడించకుండా ఉండాలంటే ఏడాది కాగానే ఉన్న రాజును తొలగించి కొత్త రాజును పెట్టుకోవచ్చునని, రాజు ప్రజల్లో ఒకడుగా ఉండేదానికన్నా పైవాడైతే పరిపాలన నిష్పక్షపాతంగా ఉంటుందని ఆ దేశ సంచారి చెప్పాడు. అది మొదలు అక్కడి వాళ్ళు యాదృచ్ఛికంగా తమ ద్వీపానికి వచ్చేవాణ్ణి రాజుగా తీసుకొని అతన్ని పరిపాలించనిస్తున్నారు. ఏడాది పూర్తి కాగానే రాజును తొలగించి సమీపంలో ఉండే అరణ్యంలోకి పంపేసి కొత్తవాడి కోసం ఎదురుచూస్తారు. అరణ్యానికి పంపబడ్డవాడు ఎలా బ్రతుకుతాడో ప్రజలకు ఏమాత్రమూ పట్టదు. ఈ విధంగా ఆ ద్వీపానికి ఇంతవరకు 22 రాజులయ్యారు.
వామాంగుడు 23వ రాజుగా అయ్యాడు. వామాంగుడికి తనకు పట్టిన రాజయోగం గురించి సంతోషం కన్నా ఏడాది అయ్యాక పట్టబోయే అరణ్యవాసం గురించి శ్రద్ధ ఎక్కువ కలిగింది. అతను కొందరు భటులను వెంటబెట్టుకుని అరణ్యానికి పోగోరాడు. ఈ ద్వీపానికి దగ్గరలోనే మరొక ద్వీపం ఉన్న ఆ అరణ్యం ఉన్నది. అక్కడికి పడవల్లో వెళ్ళాలి. వామాంగుడు అరణ్యాన్ని ఆమూలాగ్రం పరిశీలించాడు. అందులో మనుషులు జీవించటం చాలా కష్టం. అయితే అక్కడ మంచి కలప పంటలు పండించేందుకు సారవంతమైన భూమి ఉన్నది. అడవి చెట్లన్నీ కొట్టించి అక్కడ మంచి నగరం నిర్మించవచ్చు. పళ్ళ తోటలు, పూల తోటలు చేయవచ్చు. వామాంగుడు ఈ పనికి మనుషులను వినియోగించాడు. అతని ఏలుబడి ఏడాది పూర్తి అయ్యేలోగా అరణ్యం అందమైన నగరంగా మారిపోయింది. నగరం చుట్టూ అందమైన తోటలు ఏర్పడ్డాయి. నగరం నిర్మించటానికి శ్రమించిన వారు ఈ కొత్త నగరంలోనే నివసించగోరారు. ఏడాది పూర్తి అయ్యింది. వామాంగుడు కొత్త నగరానికి వచ్చేశాడు. అతనితో పాటు అనేక మంది పౌరులు పాత నగరం వారు కొత్త నగరానికి వలస వచ్చేశారు. పాత నగరం వారికి వామాంగుణ్ణి పోగొట్టుకోవటం ఇష్టం లేకపోయింది. వారొక సభ చేసి రెండు నగరాలకు వామాంగుడే శాశ్వతంగా రాజుగా ఉండాలని తీర్మానించారు. ఇలా రెండు నగరాలు అనే ఈ కథ సమాప్తమైంది. చందమామ కథ అందరికీ లాభమే. రంగన్న తాత వయసులో ఉండగా చాలా తెలివైన వాడని తన గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పేరు మోశాడు. ఇతరులకు పెద్ద నష్టమంటూ కలగకుండా ఆయన తన పనులు చక్కదిద్దుకునేవాడు. ఒకసారి డబ్బు అవసరమైందని చెప్పి రంగన్న తాత తన కూతురుకు చేయించిన బంగారు గొలుసును వడ్డీ వ్యాపారి భూషయ్య దగ్గర తాకట్టు పెట్టి 800 రూపాయలు తీసుకున్నాడు. ఎన్నాళ్లకు గొలుసు విడిపించుకోకపోవటంతో భూషయ్య రంగన్న తాత మీద ఒత్తిడి తేసాగాడు. అయితే ప్రతిసారి రంగన్న తాత ఏదో ఒక సాకుతో డబ్బు సర్దుబాటు కావటం లేదని చెప్పి అతని దగ్గర మరికొంత గడువును కోరసాగాడు. తరువాత రంగన్న తాత మీద భూషయ్య ఒత్తిడి మరింతగా ఎక్కువైంది. రంగన్న తాత కొన్నాళ్ళు అతడికి మొహం తప్పించుకుని తిరిగాడు. అతడు పంపిన నౌకరు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఉండే లేడని చెప్పించాడు. అంతగా నౌకరు కంటపడితే మరికొంత గడువు కావాలని యజమానికి చెప్పమనేవాడు. ఇక చేసేది లేక భూషయ్య ఇలా చాలా గడువులకు ఒప్పుకున్నాడు. ఇలా గడువులు ఇచ్చి విసిగిపోయిన భూషయ్య స్వయంగా రంగన్న తాత వద్దకు వచ్చి మరి 3 రోజులు గడువు ఇచ్చి ఆ లోపల డబ్బు కట్టి గొలుసు తీసుకోకపోతే దాన్ని అమ్మి తన బాకీ కింద జమ కట్టుకుంటానని అన్నాడు.
ఆ తరువాత 3 రోజులు గడిచినా రంగన్న తాత భూషయ్యకు కనిపించలేదు, డబ్బు చెల్లించలేదు. బాగా విసిగిపోయిన భూషయ్య గొలుసును నగల వ్యాపారి నాగరాజుకు ఇచ్చి, ఈ గొలుసు 1000 రూపాయలకు తాకట్టు పెట్టుకున్నాను, 1200కు తక్కువ అయితే మాత్రం అమ్మకు అని చెప్పాడు. ఒకరోజు నాగరాజు నగల కొట్టుకు ఆ ఊరి జమీందారు వచ్చాడు. నాగరాజు భూషయ్య ఇచ్చిన గొలుసును జమీందారుకు చూపి, అయ్యా, ఈ గొలుసు పనితనం చూశారు కదూ, 2000కు తక్కువ చెయ్యదు, పెద్దలు తమకు 1500కే ఇస్తాను, ఏమంటారు అని అన్నాడు. జమీందారు నాగరాజుకు 1500 ఇచ్చి గొలుసు తీసుకున్నాడు. నాగరాజు అందులో 300 సొంతం చేసుకొని గొలుసును 1200కు అమ్మానని చెప్పి భూషయ్యకు ఆ మొత్తం ఇచ్చాడు. జమీందారు తన దగ్గర పనిచేస్తున్న దేవయ్య కూతురు పెళ్లికి గొలుసును కట్నంగా ఇస్తూ నగల వ్యాపారి నాగరాజు అన్నమాట నమ్మి, దేవయ్య, మీ అమ్మాయిని ఈ గొలుసు విషయమై కాస్త జాగ్రత్తగా ఉండమను, దీని ఖరీదు కాస్తా కూస్తా కాదు, 2000 అని అన్నాడు. ఆ గొలుసు తీసుకొని దేవయ్య పొంగిపోయాడు. అతడు కొద్ది రోజుల క్రితమే కూతురు పెళ్లి కోసం రంగన్న తాత దగ్గర 500 అప్పు చేశాడు. దేవయ్య రంగన్న తాత దగ్గరకు వెళ్ళి గొలుసు అతడికిచ్చి, ఇది చాలా విలువైంది, ఇలాంటి విలువైన నగలని అమ్మటం నాకు తెలియదు, నువ్వు దీన్ని అమ్మి నీ 500 బాకీ జమకట్టుకొని మిగిలింది నాకివ్వు అని అన్నాడు. రంగన్న తాత గొలుసు చూసి కలవరపడిపోతూ, అసలు ఈ గొలుసు నీకెక్కడిది అని అడిగాడు. ఈ ప్రశ్నకు దేవయ్య కోపంగా, ఇదేమీ దొంగలించి తెచ్చాననుకుంటున్నావా ఏంటి? జమీందారు గారు నా కూతురు పెళ్లికి చదివించిన కట్నం, ఆయనే చెప్పారు 2000కు కొన్నట్టు అని అన్నాడు. అలాగా అని రంగన్న తాత దేవయ్యను వెంట పెట్టుకొని బసవాచారి దగ్గరకు పోయి గొలుసును గీటు వేసి దాన్ని నిగ్గు తేల్చమన్నాడు. బసవాచారి గీటు వేసి చూసి, ఆహా, మేలిమి బంగారం అని అన్నాడు. ఆ మాట విని దేవయ్య ఉత్సాహంగా రంగన్న తాతతో, విన్నావా, జమీందారు గారే మోసం చేశారనుకున్నా, నీ బుద్ధెలాంటిది అని అన్నాడు. రంగన్న తాత బసవాచారిని గొలుసుకు మరి కాస్త లోతుగా గీటు పెట్టి చూడమని అన్నాడు. బసవాచారి అలా చేసి ఆశ్చర్యపోతూ, ఇది పైన మందంగా బంగారు పూత పూసిన గొలుసు, అమ్మితే 500 కన్నా ఎక్కువ రాదు అని అన్నాడు. ఆ మాటలకు దేవయ్య నీరుగారిపోయాడు. సరే దేవయ్య, జమీందారు గారి దగ్గరకు పోయి ఇలా మోసం చేశారెందుకని అడుగుతావా అని ప్రశ్నించాడు రంగన్న తాత. బాబో, అంత మాటే, పెద్దవాళ్ళు ఏం చేసినా చెల్లుబడి అయిపోతుంది అని అన్నాడు దేవయ్య.
అవునులే, ఆ మాట నిజమే. నిన్ను చూస్తే నాకు ఎక్కడా లేని జాలి వేస్తుంది. నీ బాకీ 500 కింద దీన్ని జమకట్టుకుంటాను అని రంగన్న తాత గొలుసు తీసుకొని బయలుదేరాడు. ఇదంతా బసవాచారి దుకాణంలో కూర్చొని విన్న రంగన్న తాత స్నేహితుడు గురవయ్య గబగబా పోయి అతన్ని కలుసుకొని, ఏరా రంగన్న, నీకేమైనా పిచ్చి పట్టిందా? బసవాచారి అన్నాడే అనుకో, అయినా బంగారు పూత పూసిన ఆ గొలుసు 500 చేస్తుందని నమ్మకమేమిటి? ఆ గొలుసు దేవయ్యకే ఇచ్చి వీలు పడినప్పుడు నీ బాకీ చెల్లించమనకపోయావా అని అన్నాడు. ఆ ప్రశ్నకు రంగన్న తాత కనుబొమ్మలు ఎగరవేసి, నేనీ గొలుసు తీసుకోకపోతే దేవయ్య ఏదో ఒకనాడు నోరు జారి జమీందారుతో ఇది నకిలీ గొలుసని అనేస్తాడు. దానితో జమీందారు దీని పుట్టు పూర్వత్రాలేమిటని ఆరా తీస్తాడు. తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా అటు తిరిగి ఇటు తిరిగి నా పీకల మీదికొస్తుంది అని అన్నాడు. అదెలా అన్నాడు గురవయ్య ఎక్కడా లేనంతగా ఆశ్చర్యపోతూ. ఎలాగేమిటి, నేను 250 రూపాయలు ఖర్చు పెట్టి సామాన్యంగా ఎవరూ కనుక్కోని విధంగా ఈ నకిలీ గొలుసు చేయించాను. దీన్ని వడ్డీ వ్యాపారి భూషయ్య దగ్గర 800కు కుదవ పెట్టాను అంటూ అన్నాడు రంగన్న తాత గురవయ్యకు జరిగినదంతా చెప్పి. ఇప్పుడు ఇన్ని చేతులు మారి ఈ నకిలీ గొలుసు తిరిగి నా దగ్గరికే వచ్చింది. పర్వాలేదు, వచ్చిన దాంట్లో కొంత లాభం పోయిందనుకుంటాను. నువ్వు మాత్రం ఈ సంగతి మరెక్కడ అనకు అని అన్నాడు. అంతా విన్న గురవయ్య పెద్దగా నవ్వి, ఇందులో నష్టపోయిన వాళ్ళెవరూ లేరు, అందరికీ లాభమే అని అన్నాడు. ఈ విధంగా అందరికీ లాభమే అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు షేక్ గాలిబ్. చందమామ కథ సరైన సమాధానం. నాగలాపురం రాకుమారి నాగవల్లి అందచందాలలోనే కాక తెలివితేటల్లో కూడా సాటిలేనిదని అందరూ చెప్పుకునేవారు. తనకు మగ సంతానం లేకపోవటం వల్ల రాజు నాగేంద్రవర్మ ఆమెకు మామూలు చదువు సంధ్యలతో పాటు రాజోచిత విద్యలు కూడా నేర్పించాడు. నాగవల్లికి పెళ్ళీడు రాగానే ఎందరో రాజకుమారులు ఆమెను వివాహమాడేందుకు ఉత్సాహపడ్డారు. నాగేంద్రవర్మ కుమార్తెకు ఒకరిద్దరు రాకుమారులను గురించి చెప్పి వారిలో ఎవరిని వివాహమాడేందుకిష్టమని అడిగాడు. దానికి నాగవల్లి, నాన్న, నా వివాహ విషయమై మీరేమీ తొందరపడకండి. నన్ను వివాహమాడదలిచిన వారందరిలో తెలివైన వాణ్ణి, ధైర్యవంతుణ్ణి మాత్రమే నేను భర్తగా స్వీకరిస్తాను అని అన్నది. నీ నిశ్చయం బాగానే ఉన్నది, కానీ అలాంటి వాణ్ణి తెలుసుకోవడం ఎట్లా అని అడిగాడు రాజు. మీరు నా స్వయంవరం ప్రకటించండి. వచ్చిన రాజకుమారులను నేను 3 ప్రశ్నలు అడుగుతాను. వాటికి సరైన సమాధానాలిచ్చిన రాజకుమారుణ్ణి వివాహమాడతాను అని అన్నది నాగవల్లి.
నాగేంద్రవర్మ కుమార్తె స్వయంవరాన్ని ప్రకటించాడు. వివిధ రాజ్యాల నుంచి చాలామంది రాకుమారులు వచ్చారు. స్వయంవర మండపంలో రాజు నాగేంద్రవర్మ సింహాసనం మీద కూర్చున్నాడు. దిగువగా రెండు ఉన్నతాసనాల మీద రాకుమారి నాగవల్లి, రాజగురువు కూర్చున్నారు. వారికి ఎదురుగా రాజకుమారులందరూ ఆసీనులయ్యారు. రాజగురువు సభను ఉద్దేశించి రాకుమారి అడగబోయే మూడు ప్రశ్నలు ఆమె తరపున నేను అడుగుతాను. వాటికి సరైన సమాధానాలేమిటో ఆమె నిర్ణయిస్తుంది అని నాగవల్లిని, ఏమిటమ్మా ఆ ప్రశ్నలు అని అడిగాడు. నాగవల్లి ఒక చిన్న తాళపత్రాన్ని రాజగురువుకు ఇచ్చింది. ఆయన దానికేసి 1-2 క్షణాలు చూసి చాలా వజ్ర కఠినమైన ప్రశ్నలే అని రాజకుమారులతో, మా రాకుమారి అడగదలచిన మూడు ప్రశ్నలు ఇవి. బరువులేని వస్తువు ఏది? కనపడని ఆకారం ఏది? గాలి పీల్చని ప్రాణి ఏది అని అన్నాడు. ఈ ప్రశ్నలు విని కొందరు తెల్లబోయారు. మరికొందరు ఓటమిని ఒప్పుకుంటూ తలలు దించుకున్నారు. ఇంకా కొందరు ఏవేవో సమాధానాలు చెప్పటానికి ప్రయత్నించారు. కానీ అవేవి రాకుమారికి నచ్చలేదు. ఇదంతా చూస్తూ మౌనంగా కూర్చున్న వీరపురం రాకుమారుడు వసంతనాగుడు ఆసనంలో నుంచి లేచి నిలబడి, రాకుమారి, మీరు అడిగిన ప్రశ్నలకు ఎవరూ సరైన సమాధానం చెప్పలేకపోయారన్న మాట నిజమే. దానికి బలమైన కారణమే ఉన్నది. బరువు లేని వస్తువు, కనపడని ఆకారం, గాలి పీల్చని ప్రాణి సృష్టిలోనే మనకు కనిపించవు. అందువల్ల ఆ ప్రశ్నలే అర్థం లేనివి అని అన్నాడు. ఆ మాటలకు సభలో కలకలం బయలుదేరింది. కొందరు వసంతనాగుడు రాకుమారి తెలివితేటలను కించపరిచినట్టుగా భావించి అతడికేదో కీడు రానున్నదని అనుకున్నారు. కాని నాగవల్లి మందహాసం చేస్తూ వసంతనాగుణ్ణి సమీపించి, నా ప్రశ్నలు అర్థం లేనివన్న మాట నిజం. అయినా కాని కొందరు వాటికేవో సమాధానాలున్నాయనుకొని భ్రమపడ్డారు. మరికొందరికి అవి అర్థం లేని ప్రశ్నలని తెలిసి ఉండవచ్చు. కానీ ఆ మాట చెప్పేటందుకు ధైర్యం చేయలేకపోయారు. ఆ రెండూ చేసిన వీరపుర రాకుమారుణ్ణి నేను వరిస్తున్నాను అని చెలికత్తె అందించిన పూలమాలను వసంతనాగుడి మెడలో వేసింది. ఇలా సరైన సమాధానం అనే ఈ కథ సమాప్తమైంది. చందమామ కథ సహజమైన శంక. జమీందారు గోవిందరాయుడు గారి దివానంలో వరదయ్య చిన్న ఉద్యోగి. అతడు డబ్బు విషయంలో ఎలాంటి చిక్కులు ఉన్నట్టుగా కనపడేవాడు కాదు. పైగా తన తోటి ఉద్యోగులకు అవసరమైనప్పుడల్లా పది పరక అప్పుగా ఇచ్చి ఆదుకునేవాడు. కొలువులో చేరి 10 ఏళ్లు తిరక్కుండానే నగరంలో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నాడు. కొడుకులిద్దరినీ చక్కగా చదివించాడు. మంచి సంబంధం చూసి కూతురుకు పెళ్లి కూడా చేసేశాడు.
వరదయ్య ఈ పనులన్నీ ఎలా చేయగలుగుతున్నాడని అతడి సహ ఉద్యోగులు ఎంత ఆలోచించినా అంతుపట్టేది కాదు. వాళ్ళంతా డబ్బు పరంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న వాళ్ళు. క్రమంగా వాళ్లకు వరదయ్య మీద అనుమానాలు, శంకలు కలిగాయి. వాళ్ళు వరదయ్య గురించి రకరకాల పుకార్లు లేవదీశారు. దివానానికి పనిమీద వచ్చేవాళ్ల నుంచి లంచాలు పుచ్చుకుంటున్నాడనేది వాటిల్లో ఒకటి. చంగయ్య అనేవాడు జమీందారు ప్రధాన నౌకరు. వాడు ఈ పుకార్ల సంగతి యజమానికి చెప్పాడు. వరదయ్య లంచం తీసుకుంటూ ఉండగా చూసిన వాళ్ళు కానీ లంచం ఇచ్చామని చెప్పిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అని జమీందారు చంగయ్యను అడిగాడు. అయ్యా, ఆ రెండింటిలో దేనికి రుజువున్నా ఈ పుకార్లతో పనేమిటి? వరదయ్యను సరాసరి ఖైదుకే పంపొచ్చు కదా అని అన్నాడు చంగయ్య. జమీందారు దివానును పిలిచి వెంటనే వరదయ్యను గురించి దర్యాప్తు చేసి అసలు సంగతేమిటో వివరంగా తెలుసుకోమని ఆదేశించాడు. దివాను చంగయ్యను వెంట పెట్టుకొని దివానం ఉద్యోగుల క్షేమ సమాచారాలు తెలుసుకునేటందుకు వచ్చిన వాడిలాగా వరదయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో వరదయ్య శేఖరం అనే మరొక దివానం ఉద్యోగికి డబ్బు ఇస్తుండటం దివాను కంటపడింది. దివాను చిన్నగా నవ్వి, ఏం వరదయ్య, నువ్వు జీతం డబ్బులతో పాటు అంతో ఇంతో లంచం డబ్బులు కూడా సంపాదిస్తూ ఏ ఇబ్బందులు లేకుండా కాలం గడిపేస్తున్నావని చాలామంది అనుకుంటున్నారు. అలాంటిది నువ్వే సాటి ఉద్యోగికి ఏదో లంచం ముట్ట చెప్తున్నట్టుగా ఉన్నదే అని అన్నాడు. ఆ మాటలకు శేఖరం గతుక్కుమన్నాడు. వరదయ్య తొనక్కుండా దివానుకు కూర్చున్నందుకు అరుగుమీదున్న వాలు కుర్చీ చూపించి, అయ్యా, ఈ శేఖరం తోటి ఉద్యోగి కదా, డబ్బు ఇబ్బందుల్లో ఉండి అడిగితే చేబదులుగా కొద్ది మొత్తం సర్దుతున్నాను అని అన్నాడు. దివాను ఆశ్చర్యంగా శేఖరం కేసి చూస్తూ, దివానంలో మీ ఇద్దరి ఉద్యోగాలు జీతాలు కూడా ఒకటే కదా, అలాంటప్పుడు వరదయ్యకు లేని డబ్బు ఇబ్బందులు నీకెలా కలిగాయి అని వరదయ్యను, నువ్వు ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా బ్రతకటంలో ఉన్న కిటుకేమిటి అని అడిగాడు. ఇందులో పెద్ద కిటుకేం లేదు శేఖరం, నేనేదో నీతులు బోధిస్తున్నానని అనుకోడనుకుంటాను. నెలాఖరున నేను జీతం తీసుకోగానే అందులో ఇంత ఇంటి ఖర్చులకని కేటాయిస్తాను. ఇంట్లో ఎవరికైనా హఠాత్తుగా జబ్బు చేయటం లాంటిది జరక్కపోతే ఆ కేటాయించిన దానిపైన అదనంగా ఒక్క పైసా కూడా ఖర్చు కాదు. మిగతా డబ్బులో కొంత పండగలప్పుడు కొత్త బట్టలు కొనేందుకు, ఇతరత్రా ఖర్చుకు వేరే ఉంచుతాను. ఈ విధంగా జీతంలో 80% పోగా ఆ మిగిలిన 20% భవిష్యత్తులో ఉద్యోగ విరమణ జరిగాక ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికేటందుకు మిగుల్చుకుంటాను. అందులోంచే ఎవరైనా చేబదులు అడిగినప్పుడు ఇస్తుంటాను అని అన్నాడు వరదయ్య.
బావుంది, జీవితాన్ని ఒక క్రమశిక్షణలో నడపడం అంటే ఇదే. నిన్ను చూసి అయినా శేఖరం లాంటి వాళ్ళు ఎందుకు నేర్చుకోరు? అది లేకపోగా నీపైన లేనిపోని పుకార్లేమిటి అని అన్నాడు దివాను కోపంగా. ఆయన తిరిగి వచ్చి జమీందారుతో, వరదయ్య ఇన్నేళ్లుగా తన రాబడికి అనుగుణంగా ఖర్చులు సరిపెట్టుకుంటూ ఉన్నంతలో సుఖంగా జీవిస్తున్నాడు. తన తతిమ ఉద్యోగుల బ్రతుకు తీరు ఇట్లా ఉన్నందుకు ఆయన పూర్తిగా భిన్నం. తన ఆర్థిక బాధలకు మూల కారణం తెలియని వాళ్ళందరూ వరదయ్య మీద పుకార్లు లేవదీశారు అని చెప్పాడు. జమీందారు కోపంగా, ఇదా వరదయ్య చేసిన నేరం? మీరు వెంటనే వరదయ్య మీద అభాండాలు వేసిన వాళ్లను తగిన విధంగా శిక్షించండి అని అన్నాడు. దివాను చిన్నగా నవ్వి, అయ్యా, వరదయ్య లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందువల్ల అలాంటి వాళ్ళు తమ సాటి వాళ్ళలో ముందు కుతూహలానికి ఆ పైన అర్థం లేని శంకలకు కారకులవుతారు. ఇది సహజం. అందువల్ల మనం వరదయ్యకు మరికొంత ఉన్నత ఉద్యోగం ఇస్తే అతడి మీద పుకార్లు చేసిన వాళ్లను వేరే శిక్షించవలసిన అవసరం ఉండదు అని అన్నాడు. ఆ తరువాత దివాను సలహా ప్రకారం జమీందారు వరదయ్యను దివాణం నగదు అధికారికి సహాయకుడిగా నియమించాడు. ఇలా సహజమైన శంక అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు జొన్నలగడ్డ రత్న. చందమామ కథ సందేహాలు. పూర్వం వింధ్యారణ్య ప్రాంతాలలో ఒక మునీశ్వరుడు దైవధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. గుహలో సాధువు ఉండటం లోకానికి క్రమంగా తెలిసిపోయింది. అప్పటి నుండి జనం గుంపులు గుంపులుగా కొండమీదికి రావటం ప్రారంభించారు. వాళ్ళ వాళ్ళ మంచి చెడ్డలు కష్టసుఖాలు చెప్పుకుంటే వాళ్ళ మనస్సులో బాధ తగ్గేది. సాధువు చెప్పే మంచి మంచి సలహాలు వినగానే దిగులుతో వచ్చిన వాళ్ళు సంతోషంతో వెళ్ళిపోయేవారు. ఇలా లోకంలో బాధలన్నీ వినగా వినగా సాధువు మనస్సులో సందేహాలు ఎక్కువ కాజొచ్చాయి. నేను చదివి నేర్చిన శాస్త్రాలు వేరు, జనవాక్యం వేరు, ఒకదానికొకటి సంబంధమే కనపడదు. ధర్మం నశిస్తుంది, అధర్మమే జయిస్తుంది. దేవుడు దయ్యము, స్వర్గము నరకము ఇవన్నీ వట్టి బూటకాలు. కనుక స్వయంగా పోయి లోకంలో నిజ నిజాలు తెలుసుకుంటే కానీ మనశ్శాంతి లేదు అని అనుకొని మళ్ళీ ఒకసారి లోకం చూసి రావటానికని గుహ నుంచి బయలుదేరాడు. జీవితమంటే పూర్తిగా వైరాగ్యం కలిగిపోయిన సాధువు దండము కమండలము చేతపుచ్చుకొని కొంత దూరం సాగిపోయేసరికి ముద్దులు మూటగట్టే 12 ఏళ్ల బాలుడు ఎదురయ్యాడు. సాధువు బాలుడు కుశల ప్రశ్నలు వేసుకున్నాక ఇద్దరూ ఒకే చోటికి వెళ్తున్నట్టుగా తేలింది. తనకు తలవని తలంపుగా ఇటువంటి సావాసం దొరికినందుకు సాధువు చాలా సంతోషించాడు. ఉభయులు కలిసి పోగా పోగా ఒక ఊరి పొలిమేరన కొందరు సేవకులు వారికి ఘనమైన స్వాగతమిచ్చి ఒక దివ్య భవనానికి తీసుకొని వెళ్ళారు. ఆ ఇంటివారు వీరికి గొప్ప విందు చేశారు. బాలుణ్ణి చూసి ముచ్చటపడిన యజమాని తనకు ప్రత్యేకంగా బహుమతిగా వచ్చిన ఒక బంగారు గిన్నెను బయటకు తీయించి అందులో పిల్లవాడికి పాయాసం వడ్డించాడు. ఆ రాత్రికి అక్కడే అలసట తీర్చుకొని ఉదయాన్నే యజమాని వద్ద సెలవు పుచ్చుకొని అతిథులు మళ్ళీ బయలుదేరారు. వారు యువతలకి వచ్చేయగానే ఆ దివ్యభవనంలో కలవరం బయలుదేరింది. యజమానికి అత్యంత ప్రియమైన బంగారు గిన్నె కనిపించలేదు. గిన్నె కాజేసింది మరెవరో కాదు, అందరూ అనుమానించినట్టుగా బాలుడే. భోజనాల సందడిలో అతడు గిన్నె తీసి దాచివేయటం సాధువు గమనిస్తూనే ఉన్నాడు. తిన్న ఇంటి వాసాలే లెక్కపెట్టిన బాలుడి తుంటరి బుద్ధికి సాధువు మనస్సులో భయపడ్డాడు. కానీ ఏమిట్రా అబ్బాయి ఈ పని అని ఎదుటపడి మందలించలేకపోయాడు. సాధువు బాలుడు సాగిపోతుండగా ఆకస్మికంగా దారిలో కారు మబ్బు పట్టి కుండపోతగా వర్షం కురిసింది. ఇద్దరూ పూర్తిగా తడిసిపోయారు. అల్లంత దూరంలో మినుకు మినుకుమని ఒక చిన్న వెలుగు కనిపించగా ఉభయులు మెల్లగా అక్కడికి చేరుకున్నారు. ఎవరయ్యా ధర్మాత్ములు, తడిసిపోయాం, కాస్త పంచ కింద నించుంటాం, రెండు ప్రాణాల్ని రక్షించి పుణ్యం కట్టుకోండయ్యా బాబు అంటూ బ్రతిమిలాడుతూ తలుపులు బాదారు. కొంతసేపటికి విసుక్కుంటూ నౌకరు తలుపులు తెరిచి ఇద్దర్నీ యజమాని ఎదుట పెట్టాడు. అర్ధరాత్రి వేళ ధర్మమేమిటి, ఇలాంటి వాళ్ళని తీసుకువస్తావేం, నీకు బుద్ధి లేదా అని నౌకరు చివాట్లు పెట్టాడు. పరమ లోభి అయిన యజమాని అతనికి చివాట్లు పెట్టేసరికి చివరికి ఇంకేమైతే అయింది అది అనుకొని వాకిట్లో పారేసిన అంట్లగిన్నెలు గీక్కు తినటానికి యజమాని అనుజ్ఞ ఇచ్చి, వాన కాస్త వెలియగానే వాళ్ళని అవతలకి పంపించేయి, నమ్మరాని కాలం అంటూ తన నౌకరును కసురుకున్నాడు. అలాగే బాలుడు అంట్ల పాత్రల్లో అడుగున ఉన్న మెతుకులు సాధువుకు పెట్టి తాను పస్తున్నాడు. కొంతసేపటికి వాన తెరిపిచ్చింది. నౌకరుకు చెప్పకుండా అతిథులే వెళతామని అతనితో అని మళ్ళీ ప్రయాణం సాగించబోయారు. గుమ్మం దాటే ముందు బాలుడు తాను దొంగలించి తెచ్చిన ఆ బంగారపు గిన్నెను నౌకరు చేతిలో పెట్టి, నాయన, వేలకాని వేళ మాకు చోటిచ్చావు, ప్రాణాలు నిలబెట్టావు, పైగా మీ యజమానితో చెప్పి భోజనం కూడా పెట్టించావు. మీరు చేసిన ఆదరణకు ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేమన్న మాట. మీ వంటి ధర్మాత్ములు దయామయులు అక్కడక్కడ ఉండబట్టే ప్రపంచము ఇంకా ఇట్లా నిలబడింది అని అంటూ, ఇదిగో ఏదో ఉడతా భక్తి ఈ గిన్నెను తీసుకొని మీ యజమానికివ్వు అని చెప్పాడు.
బాలుడు చేసిన పని సాధువుకు విడ్డూరమనిపించింది. పట్టరాని కోపం వచ్చింది. గట్టిగా బుద్ధి చెప్పాలనుకొని అనుకున్నాడు. కానీ నోరు తెరిచి ఏమీ అనలేకపోయాడు. బాలుడు, తాత, నీకిదంతా మాయగా కనిపిస్తుంది కదూ, ఇది మాయా నాటకమే, ఇందులో మనిద్దరము రెండు బొమ్మలం అంటూ నవ్వాడు. నువ్వేదో మంచి పిల్లవాడివనుకొని నీతో సావాసం చేద్దామని అనుకున్నాను. నీ సావాసం వల్ల నాకు కలిగిన సందేహాలు తీరతాయని అనుకున్నాను అంటూ సాధువు ఏదో బాధ అతడికి వెల్లడించబోయాడు. అప్పుడు బాలుడు, నీ సందేహాలు తీర్చటానికే వచ్చాను అంటూ ఇలా చెప్పాడు. అయితే విను, మనల్ని గొప్పగా ఆదరించి ఆతిథ్యమిచ్చిన యజమాని ఉన్నాడే, కీర్తి కోసం పటాటోపం చేసి అప్పుల పాలై ఇల్లు గుల్ల చేసుకుంటున్నాడు. ఆయనకు ప్రాణప్రదమైన స్వర్ణపాత్ర కాస్త కాజేయటంతో కన్ను తెరిచి ఇప్పుడు తగినట్టుగా మసులుకుంటున్నాడు. ఈ విధంగా అతడి పండు వంటి కాపురం పాడు కాకుండా చేశాను. బాగానే ఉంది. మరైతే అటువంటి పాత్రను పరమ లోభికివ్వటం ఆ పాత్ర దానం కాదు అని అన్నాడు సాధువు. అందుకు బాలుడు, అదే పొరపాటు. ఆ యజమానికి డబ్బు గడించటమే తెలుసు కానీ ఒకరికి ఇవ్వటమనేది తెలియదు. మనమిచ్చిన బంగారు గిన్నె వెళ్ళి వాని మనసు మార్చివేసింది. 4 ఎంగిలి మెతుకులు పెట్టినందుకే నాకిటువంటి బహుమతి దొరికిందే. కడుపు నిండా భోజనం పెడితే ఇంకా ఎంత ఘనమైన బహుమతి దొరికి ఉండేదో కదా అని అనుకుంటాడు. పుణ్యకార్యాల మీద ఆసక్తి కలుగుతుంది. ఇప్పుడు విరివిగా దాన ధర్మాలు చేయటం వల్ల అతడు కూడబెట్టిన ఆస్తి అంతా లోకం మంచి కోసం వినియోగమవుతుంది అని చెప్పాడు. నా సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయాయి, ధన్యుణ్ణయ్యాను అని సాధువు అనేటంతలో బాలుడి ముఖంలో ఒక మతాబు వెలుగు వచ్చింది. విమానం దిగుతున్న శబ్దమైంది. బాలుడు మరి కనపడకుండా అంతర్ధానమయ్యాడు. నిండు సంతోషంతో సాధువు మళ్ళీ తన గుహలోకి వెళ్ళిపోయాడు. ఇలా ఈ కథ సమాప్తమైంది. సందేహాలు అనే ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథలు నచ్చినట్లయితే like, share, subscribe and comment. Thank you for watching.